రాబోయే రోజుల్లో తెలంగాణలో బీజేపీకి అవకాశం ఉంది అంటున్నారు అనే మాట ప్రజల్లో ఉంది. వాస్తవమే, అవకాశం ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ పదేళ్ళు చూశారు, తర్వాత టీ కాంగ్రెస్ దౌర్భాగ్య పాలన పది నెలల్లోనే దౌర్భాగ్య పాలన అని ఎస్టాబ్లిష్ అయిపోయింది. సో ఆల్టర్నేటివ్గా ఆల్టర్నేటివ్ ఎవరు రెండు పార్టీలు కానప్పుడు బీజేపీ అనేది ప్రజల్లో ఉంది. కానీ ప్రజల్లో ఉంది కానీ ప్రజల్లో సీఎం క్యాండిడేట్ ఎవడు, సీఎం క్యాండిడేట్ ఆ స్థాయి ఎవరికి ఉంది, ఇక్కడ లోకల్ నాయకత్వంలో ఎవరికి ఉంది అనేది ఒక ప్రశ్నార్థకం. మన నార్త్ వేరు, సౌత్ వేరు. నార్త్ రాష్ట్రాల్లో మోడీ పేరు చూపించేస్తే మేము ఎవడు ముఖ్యమంత్రి అయినా అనవసరం, మోడీ మోడీ ఉంటాడు, వెనకాల మోడీ ఉంటాడు అనే దాంట్లో, ఎందుకంటే హిందీ బెల్ట్ మొత్తం ఆ మోడీ బట్టి వేసేస్తారు. ఇక్కడ మన సౌత్లో మోడీ మొహా మోడీని గౌరవిస్తారు, మోడీ ఎంపీ ఎలక్షన్లో మోడీని చూస్తారు. లోకల్ స్టేట్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఇక్కడ లోకల్ ఎవరు, మీకు తమిళనాడు చూసుకోండి, లోకల్ లీడర్షిప్ లేకపోతే బీజేపీకి మనుగడ లేదు. కర్ణాటక చూసుకోండి, లోకల్ లీడర్షిప్ లేక ఆయన లేకపోతే గతంలో కూడా అధికారంలోకి వచ్చేది కాదు. లోకల్ ఆయన తప్పించారు, కాంగ్రెస్ వచ్చేసింది. సో లో ఎంత మోడీ ప్రభావం ఉన్నా ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్ వరకు, ఎమ్మెల్యే ఎలక్షన్ వచ్చేటప్పుడు లోకల్ లీడర్ ఎవడు, మోడీ కాదుగా ఇక్కడ కూర్చొని పరిపాలించేది, ఇక్కడ చైర్మన్ సీట్లో సీఎం సీట్లో కూర్చునేది ఎవడు, బీజేపీలో ఎవరున్నారు ఆ స్థాయి నాయకులు అనే ప్రశ్న గతంలో వచ్చింది, ఇప్పుడు వస్తుంది రేపు కూడా. సో అది ఆ ముందు ఆ నాయకత్వం, సీఎం అర్హత, సీఎం యోగ్యత ఉన్న నాయకుడు ఎవరు అనేది ప్రజల్లో రావాలి. ప్రజల్లో ఆ స్థాయి ఒక ఒక లెవెల్కి బండి సంజయ్కి వచ్చింది, బండి సంజయ్కి వచ్చింది. గత ఎన్నికల్లో అసలు బండి సంజయ్ని తిప్పకుండా ఉంటే ఇవాళ స్థాయి వేరుగా ఉండేది బీజేపీ. అధికారమో లేకపోతే కాంగ్రెస్ అప్పుడు లేదు కదా, ఆ ఎన్నికల ముందు కాంగ్రెస్ లేదు, బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్. ఎప్పుడైతే సంజయ్ దింపేసి అధ్యక్ష పదవి మార్పు చేశారో టప్పని పడిపోయింది బరామేపు. సంజయ్ ఉన్నప్పుడు ఏమైంది, బీఆర్ఎస్ బీఆర్ బీజేపీనా బీఆర్ఎస్, బీజేపీనా బీఆర్ఎస్, ఆటో డ్రైవర్ కానీ కూలీ నాలి అమాలీలు అందరూ అదే మాట్లాడారు. తప్పని ఒక్కసారి అప్పుడు అసలు కాంగ్రెస్ ఊసులో కూడా లేదు. తప్పని ఎప్పుడైతే సంజయ్ని దింపారో ఆ గ్యాప్లో సంజయ్ లేచుకొచ్చాడు. సరే సంజయ్ దింపారు, ఆ రేవంత్ లేచి వచ్చాడు, కాంగ్రెస్ లేచి వచ్చాడు. కనుక ఆ లీడర్షిప్ అనేది ఒక క్వశ్చన్ మార్క్. సంజయ్ని మళ్ళీ అధ్యక్షుడు చేసి సంజయ్ని ఫోకస్ చేస్తారా, లేదా కిషన్ రెడ్డిని ఫోకస్ చేస్తారా? కిషన్ రెడ్డిని ఎంతవరకు ప్రజలు సీఎం క్యాండిడేట్గా ఆమోదిస్తారు ఎంతవరకు? ఎందుకంటే అది ప్రజల నాయకుడు కాదు, అతను అధిష్టానం నిర్మించిన నాయకుడు. సో ప్రజల నుంచి ఎగిసి వచ్చిన, ప్రజల్లో నుంచి ఎగిసి ప్రజలు ముందుకు తోసుకొచ్చే నాయకుడు కాదు. వేరే బండి సంజయ్ ప్రజలు తోసు నుంచి తోసుకొచ్చే నాయకుడు, ప్రజలు ప్రజల మధ్య తిరిగి వచ్చే నాయకుడు. అది అది తేడా ఉంది. సో ప్రజల్లో ఇది ముందు క్లారిఫై అవ్వాలి. అవకాశం ఉంది, అవకాశం అందిపుచ్చుకోవటానికి ఎవరున్నారు, బీజేపీలో స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో ఉన్నారు, స్టేట్ లెవెల్లో ఎవరున్నారు, అదే ఢిల్లీలో ఎవరున్నారు అని అనొచ్చు. నార్త్ నార్త్ ప్రజాభిప్రాయాలు వేరు. మీరు చరిత్ర మొత్తం తీసుకోండి, ఎప్పుడు కూడా ఈవెన్ కాంగ్రెస్ అక్కడ ఇందిరాగాంధీని చూసి మొహం రాజశేఖర రెడ్డి లాంటి వచ్చినాకే, పదేళ్ళ తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చినాకే ఒక నాయకత్వం, లోకల్ నాయకత్వం ఉంటేనే ప్రజల్లో భరోసా. ఎస్, ఈ నాయకుడు ఉన్నాడు నడపగలడని ఆ పార్టీకి ఓట్లేస్తారు. నాయకుడు లేకుండా సోనియా గాంధీ మొహం చూసి ఏమంటే వేయలా గతంలో కదా. కనుక అది ఇక్కడ ఈ నాయకత్వం ఎవడు, సీఎం స్థాయి నాయకుడు బీజేపీలో ఎవరు అనేది నిర్ధారణ కావాలి. అది నిర్ధారణ ఈటలో ఈటెలు పెంచుతారా, లేకపోతే కిషన్ రెడ్డిని పెంచుతారా, లేకపోతే ఈ బండి సంజయ్ని పెంచుతారా, ఎవరిని పెంచుతుంది అధిష్టానం, ఎవరిని ప్రజలు ఆమోదిస్తారు, ఈ ముగ్గురులో ఎవరికి ఆమోద ప్రజల ఆమోదం ఉంటుంది, ఒక నాయకుడిగా రాష్ట్రాన్ని ఎలాగ నాయకుడిగా ప్రజల ఆమోదం, ఇవన్నీ తేలవలసిన విషయాలు. ఈ తేలినాక అప్పుడు ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోగలరా లేదా చూడాలి. లేకపోతే అనుభవం ఉన్న కేసీఆరే, నెక్స్ట్ కాంగ్రెస్ రాదు, అనుభవం ఉన్న కేసీఆర్ ఉన్నాడు, పదేళ్ళు పరిపాలించాడు, ఆయనే బెటరు. ఈ పదేళ్లలో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ బ్రాండ్ దింపేశాడు కాంగ్రెస్, కనుక ఆయనే బెటరు అనుకుంటారు. ఈ లోపల వీళ్ళు ఎదగలిగితే, వీళ్ళు పెంచగలిగితే, వీళ్ళు పెరగగలిగితే అప్పుడు ఆల్టర్నేటివ్ చూస్తారు ప్రజలు. సో వెయిట్ అండ్ సీ, ఇంకా టైం ఉంది కదా.